Hello, hi, good evening. అమ్మో, మా రేకుర్తి కరీంనగర్ జిల్లాల వర్షం లేదు, వర్షం లేదని ఎంత నేను బాధపడిందండి. దినమంతా వర్షమే, దినమంతా వర్షమే. ఒక వారం రోజులు పడిందండి. తర్వాత ఏం జరిగిందో తెలుసా? రోజు కొంచెం, రోజు కొంచెం తప్పకుండా భూమిని తడిపి పోతుంది వర్షం. ఈ రోజు మధ్యాహ్నం కూడా వచ్చిందండి వర్షం. ఇక ఇప్పుడు లేదు, ఎండ దిగిపోతుంది. ఏం చేశానంటే, అలా గుట్ట మీదకి వచ్చి తిరిగిపోదామని, చూసిపోదామని, హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది కదా, వచ్చాను. ఒకటి ఏంటంటే, అమ్మో, ఎక్కువస్తలేదు, జారిపోతుంది, డ్రెస్ కూడా జారుతుంది. పడిపోయేలాగున్నా వర్షానికి. చెట్లన్నీ చిగురించినాయి. ప్రకృతి అంతా పులకరించిపోతుంది. ఆ ప్రకృతి నన్ను అలకరిస్తుంది మంచి చల్లటి గాలితోటి. చాలా బాగుందండి. జారి పడేలాగున్నా ఇక నేను వెళ్ళిపోవాలనుకుంటున్నా. చాలు, గాలి, మంచి గాలిని పీల్చుకున్నా సరిపోతుంది. వెళ్ళిపోవాలి, మెల్లమెల్లగా దిగి వెళ్ళిపోవాలండి. అమ్మో, జారుతుందండి. అమ్మో. ఓకే అండి, వెళ్తున్నా. ఇట్లా అన్ని చెట్లు ఉన్నాయి, చూసినా, గాలి తీసుకున్నా. వెళ్ళే ముందు ఇక్కడ అంతా చూసి వెళ్దామని ఆగినండి. చెట్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. వామ్మో, ఇక్కడేమో ఉన్నాయి. పైసల చెట్టు అండి. రేకుర్తి గుట్ట పైన పైసల చెట్టు కనిపించింది. ఇగో చూడండి. అమ్మో, తెంపేస్తానా? అమ్మో. అయితే ఇగో 20 రూపాయల నోటు కాసిందండి. 20 రూపాయల నోటు కాసింది. తర్వాత 100 రూపాయల నోటు కూడా కాసింది. ఇంకా చూద్దామండి, 200 కూడా చూడండి. ఇగో 200 నోటు అండి. అబ్బో, ఇది కూడా 200 అండి. అయితే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే పైసల చెట్టు దొరికింది నాకు, పైసలు దొరికినాయండి.
అమ్మో, ఇగో 20 రూపాయల నోటు. ఇంకెక్కడున్నాయో చూద్దాము, తెంపుతా. అమ్మ, ఇది చూడండి, ఇది కూడా 200 రూపాయల నోటు. ఇంకా అబ్బో, కింద గాలికి కూడా కొట్టుకుపోయి పడిపోతున్నాయి. ఇది 200 రూపాయల నోటు, ఇది 100 రూపాయల నోటు అండి. నాకు మొత్తానికైతే పైసల చెట్టు దొరికింది. ఇంకెక్కడున్నాయి చూస్తా. అమ్మా, అనుకోకుండా నాకు పైసల చెట్టు కనిపించిందండి. పైసల చెట్టు కాసినాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇగో 200 రూపాయలు, 100 రూపాయలు, తర్వాత అన్నీ 200, 20 రూపాయల నోటు కూడా దొరికినాయి. అయితే ఏం చేస్తా అంటే నేను 20 రూపాయల నోటు చూడండి, నేను ఏం చేస్తా అంటే ఈ పైసల చెట్టు గుట్ట పైన ఉంది కదా, ఏం చేస్తా, 20 రూపాయల మండను, 100 రూపాయల మండను, 200 రూపాయల మండను ఇరిచి నా ఇంటి దగ్గర చెట్లన్నీ పెట్టుకున్న మీకు చూపిస్తున్నా కదా, ఇదొక పైసల చెట్టు పెడతా, రూపాయల చెట్టు, పైసలు కాదండి, అమ్మో ఇక పైసలు అనద్దు, ఎప్పుడో అయిపోయింది పైసల పని కదా. ఈ రూపాయల చెట్టు 3 మండలు తీసుకొని పోయి ఒకటి ఒకటి అంటుకొని ఉండేలాగా పెడితే అప్పుడు 200 రూపాయల నోట్లు కాస్తుంది, 100 రూపాయల నోట్లు కాస్తుంది, తర్వాత 20 రూపాయల నోట్లు కాస్తుంది. కాసి నేను తెంపుకునే వరకు జాగ్రత్తగా కాసి వాడుకునే వరకు ఎవ్వరికి కనబడకుండా జాగ్రత్తగా చెట్టును కాపాడాలి. మీరు కూడా రండి, మండలు తెంపుకొని పొండి పెట్టుకోండి. చూడండి ఎన్ని తెంపినో. అయితే ఈ చెట్టు గుట్ట మీద ఉంది, రేకుర్తి కొండల మీద ఉన్నది రూపాయల చెట్టు. రూపాయల చెట్టు రేకుర్తి కొండల పైన ఉందండి. అయితే ఇంకా ఇవన్నీ కూడా తెంపుకున్నా చూడండి, ఇన్ని దొరికినాయి నాకు, ఇన్ని పైసలు దొరికినాయి, చెట్టుకు కాసినాయి రూపాయలు. అయితే పైసల చెట్టు ఉంటుందా అసలు కదా? ఏమో మరి నాకు దొరికింది కొండల పైన, రేకుర్తి కొండల పైన రూపాయల చెట్టు. మీకు కూడా కావాలంటే రండి. అయితే ఇంకోటి ఏంటంటే ఈ కొండ మీదకి, కొండల మీదకి వస్తే, రేకుర్తి గుట్టల మీదకి వస్తే నాగుపాములు ఉంటాయండి. తర్వాత పెద్ద పెద్ద పాములు ఉంటాయి, గుడ్డెలుగులు ఉంటాయి, తర్వాత సింహాలు ఉంటాయి. మీరు అవన్నీ దాటేసి రండి రేకుర్తి కొండల మీదకి. వస్తే అప్పుడు గుట్ట అంతా తిరగాలి, ఎక్కడుందో వెతకాలి, వట్టిగానే దొరకది. చూసి ఈ పైసల చెట్టు మీకు ఏడ కనిపిస్తుందో అక్కడ ఈ కొమ్మలు, కొంచెం లావు ఉండే కాండం ఉండే మండల్ని విరుచుకొని జాగ్రత్త తీసుకొని పోయి పెట్టుకోండి. రూపాయల చెట్టు కాస్తుంది. మళ్ళీ మనం కూడా ఇంకెవరికైనా చెప్తే మరి గొడవ అవుతుంది కావచ్చునండి. కానీ నేను చెప్తున్నా, దాచుకోవద్దు కదా, దాచుకోవద్దు. రూపాయల చెట్టు రేకుర్తి కొండలో దొరికింది కాబట్టి మీరందరూ వచ్చి కూడా వెతుక్కొని ఆ మండ తీసుకొని పోయి ఇంటి దగ్గర పెట్టుకోండి. పైసల చెట్టు ఉంటుందో ఉండదో కానీ నాకు మాత్రం రూపాయల చెట్టు దొరికింది. పైసల కాలం పోయింది, రూపాయల కాలం వచ్చింది, రూపాయల చెట్టు దొరికింది నాకు. ఒకటి ఏంటంటే తప్పకుండా ఒక రూపాయల చెట్టు ఉన్నదని గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఆ గుట్టలల్లో మరి జాగ్రత్తగా రండి. అన్నీ పెద్ద పెద్ద సింహాలు ఉంటాయని చెప్పినా కదా. తర్వాత ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఈ పైసల చెట్టు లోకం మీద ఉంటే మనము లోకం ఆగుతుండేనా, మనుషులు ఆగుతుండేనా? ఏమో కింద మీద అయిపోతుండే కావచ్చు. కానీ మరి ఇప్పుడు దొరికింది, ఎంత కింద మీద అవుతుందో చూడండి. తప్పకుండా రండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే రూపాయల చెట్టు దొరికింది. నాకు సంతోషం ఉన్నది. ఎందుకంటే మంచిగా ఆ మండలు కూడా తీసుకొని పోయి జాగ్రత్తగా పెడతా, ఎవరికి కనబడకుండా పెడతా. ఓకే అండి, బాయ్ బాయ్.